నేను రాగుల రాములు, మాలమహానాడు ఆఫ్ ఇండియా జాతీయ కార్యదర్శిగా రాజన్న సిరిసిల్ల ప్రజలకు నిన్న జరిగినటువంటి మాల సింహగర్జనకు వచ్చినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో పదమూడు మండలాల ప్రజలకు వచ్చి విజయవంతం చేసినటువంటి ప్రజలందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుస్తూ, మరి అన్నలకు, అక్కలకు, కార్యకర్తలకు, నాయకులకు, అన్ని మండలాలు పదమూడు మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజలు ఈ విజయవంతం అనేది మరి చేయడానికి అనేక రకాల ప్రజలు కష్టపడ్డరు, నాయకులు కష్టపడ్డరు. మండలాల్లో ఉంటున్నటువంటి గంభీరావుపేట ఉంది, గంభీరావుపేట నాయకులు, ఎల్లారెడ్డిపేట నాయకులు, ఎర్రపల్లి నాయకులు, మరి చందుర్తి, వేములవాడ, మరి బోయినపల్లి, ఇల్లంతకుంట, తంగళ్లపల్లి, సిరిసిల్ల, ప్రతి మండలం పదమూడు మండలాలు, మరి వేములవాడ టౌను, మరి రూరల్, ఇవన్నీ కూడా మరి రుద్రంగి, అన్ని మండలాల నుంచి వచ్చిన ప్రజలకు మేము అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
కష్టానికి నష్టానికి కూడా.
మీరు వచ్చినటువంటి మీ అందరికీ కూడా చేస్తూ ఒక విషయం మీరు గుర్తుంచుకొని గమనించాలి. కొన్ని విషయాలు మేము ఈ కార్యక్రమాల్లో మీకు కొంత కొంతమందికి ఇబ్బంది కలిగినటువంటి మాట వాస్తవమే. మేము మేము మా కార్యక్రమాలు మేమున్నాము. మరి మేము బస్సులు వ్యాన్లు మాట్లాడుతున్న క్రమంలో కొంతమందికి ఆటంకం జరిగింది. అది మీరు ప్రజలు గమనించాలి. అనేక రకాల మాలమానాడికి ముప్పై సంవత్సరాల నుండి ఏ ఒక్కరోజు మాలల కోసం రాని వ్యక్తి మరి డీజిల్కి కావాల్సినటువంటి పైసలు తీసుకొచ్చి మరి ఇబ్బంది చేశారు. అనేక రకాల ఇబ్బంది పడ్డాం. మీలను కూడా మేము కొంత వెహికల్ పంపిస్తున్నామని, కొందరికి వెహికల్ పంపించలేక, కొంతమందికి డీజిల్ పోస్తామని పోయలేక, దీనికి కారణం ఏంటి అని అంటే ఇట్లాంటి వ్యక్తులు సంఘంలోకి వచ్చి సంఘము ప్రజల పరువు తీస్తున్నారు, మీరు గమనించాలి. కాబట్టి అట్లాంటి వ్యక్తులు మరి ఏం చేయలేదు కానీ ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజల పైసలు తీసుకొని మరి ఏదైతే మనకు ఉంటున్నటువంటి ఒక పరిస్థితులు ఐక్యత కావాలని చెప్పి ఈ ఐక్యత మీద వచ్చి మరి ఇట్లా మోసం చేస్తున్న వ్యక్తులను మీరే గమనించి ఇట్లాంటి వ్యక్తులు మరొకసారి తప్పులు జరగకుండా ప్రజలే గుర్తించాలని చెప్పి మాల నాయకులు అందరూ కూడా దీన్ని గుర్తించాలి. మరి ఇట్లయితే మన పరువు అనేటువంటిది పోతుంది అనేది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, చాలా మటుకు మరి ఉండి ఈ సహకరించినటువంటి మనకు ప్రతి ఒక్కరికి ఇతర మన మన కమ్యూనిటీ కాకుండా కూడా వేరే వాళ్ళు కూడా చాలామంది పెద్దలు సహకరించారు. మన అభిమానం బట్టి అన్ని సంఘాలలో అన్ని జిల్లా నాయకులు, మన మండల నాయకులు అన్ని గ్రూపుల వారికి అందరికీ కూడా మేము కృతజ్ఞత తెలుసు. ఇట్లాంటి కార్యక్రమాన్ని మళ్ళీ ఎప్పుడు చేసినా మీరు అందరు రావాలి. ఇట్లాంటి తప్పు ఏదైనా జరగకుండా మీరు అందరూ కూడా దీన్ని ఏకతాటిగా ఖండించాలి. ఇట్లాంటి వ్యక్తులు చేసి గొంతు కోయడం అనేది మంచిది కాదు. ఈ కార్యక్రమాల్లో ఎందుకనంటే ఏది తీసుకొచ్చినా ఏది చేసినా ప్రతిదీ కూడా లెక్క అనేది ఉంటుంది. కానీ సంబంధం లేని వ్యక్తులు తీసుకొచ్చి కనీసం డీజిల్ పోయలేక ఇబ్బందులకు గురి వచ్చిన పరిస్థితి మేము ఎంత కష్టపడ్డామో అది మీకు తెలుసు. మీరు బాధపడ్డరు. బస్సులో ఉన్నటువంటి మరి ఎన్ని మాట్లాడినామో మరి మాకు తెలుసు. కానీ సీరియస్ టైంకు ఇట్లాంటి వ్యక్తులు సంఘంలోకి వచ్చి మరి పేరుకు పెద్దరికాలు, మరి మాది ఐక్యత అనే పేరు మీద మరి ఇట్లా వచ్చి ఇట్లా చేస్తుర్రు. ఇది మీరు గమనించాలని చెప్పి మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇట్లా అక్కలు అన్నలు, మరి ఎందుకంటే పెద్ద తల్లులు కూడా వచ్చారు మీటింగ్కు. చాలామంది ఇంటింటికి కొంతమంది కట్టు వేసుకున్నారు. వారందరికీ కూడా మరి ఇట్లా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మెజార్టీగా వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మేము మరొకసారి తల వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.